హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళా జడ్జి హత్య షాక్లో సుప్రీంకోర్టు అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మనకి పూర్తి కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారంగా ఉత్తరప్రదేశ్లో ఓ మహిళా న్యాయమూర్తి తనను ఓ సీనియర్ జడ్జి లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని ఆత్మహత్యకు అనుమతి కోరుతూ రాసిన బహిరంగ లేఖ సంచలనం సృష్టిస్తుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్కి రాసిన ఈ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే బారాబంకిలోని ఒక జిల్లా జడ్జి, ఆయన సహచరులు నన్ను లైంగికంగా వేధిస్తున్నారు, నన్ను చెత్తలో పురుగులాగా చూస్తున్నారు, దయచేసి గౌరవప్రదంగా నా జీవితాన్ని ముగించడానికి అనుమతించండి అంటూ లేఖలో పేర్కొంది. ఆమె లేఖను అందుకున్న CJI supreme court secretary general Atul M Kurhekar Allahabad high court registrar జనరల్కు లేఖ రాస్తూ మహిళా న్యాయమూర్తి చేసిన ఫిర్యాదుపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అయితే హైకోర్టు తాత్కాలిక జడ్జి ఆ లెటర్ గురించి ఆరా తీస్తున్నారు. తాను ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా జూలైలో విచారణ చేపట్టారని, కానీ ఆ ఎంక్వైరీలో ఏమీ తేలలేదని మహిళా జడ్జి తన లేఖలో పేర్కొన్నారు. లోతుగా విచారించడానికి జిల్లా జడ్జికి ట్రాన్స్ఫర్ చేయాలని ఆమె లేఖలో కోరారు. కానీ ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టివేయడంతో న్యాయం జరిగే అన్ని దారులు మూసుకుపోయాయని అన్నారు. తనకు జీవించాలని లేదని, ఏడాది కాలంగా శవంలా బతుకుతున్నానని, జీవం లేని శరీరాన్ని ముందుకు తీసుకువెళ్లడం వల్ల ఏం లాభం జరగలేదని లేఖలో ఆవేదన వ్యక్తం చేసింది. ఈ ఘటనపై అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. చూశారు కండి, ఇలాంటి latest updates కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.